కంపల్సరీ కెమికల్స్ యూజ్ చేస్తాం.
అవును.
ప్లాంట్ బేస్డ్ అయినా it's a chemical. So అందుకని ఏంటంటే కొంతమందికి సల్ఫేట్ అండ్ పారాబిన్ షాంపూ ఏదైతే ఉందో అది ఇంట్రడ్యూస్ చేసాము.
ఓకే.
బట్ జస్ట్ బోన్కి వచ్చేసరికి మాత్రం ఒక ఫస్ట్ 6 మంత్స్కి ఈ షాంపూ బారే ఇస్తాము, ఎందుకంటే వాళ్ళకి యూజ్ చేయొచ్చు.
ఓకే. అంటే పెద్దవాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు.
సో లైట్గానే సరిపోతుంది కాబట్టి ఇది షాంపూ యూజ్ చేస్తాము.
న్యాచురల్ ప్రొడక్ట్స్ అంటున్నారు. ప్రైజెస్ హెవీ కాస్ట్‌గా ఉంటాయి మేడం? రీజనబుల్‌గానే ఉంటాయా?
Because ఏంటంటే మేము ప్యాకేజింగ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయలేదు.
ఓకే.
అంటే బ్రాండ్ ఇంపార్టెంట్, బ్రాండ్ ప్రమోషన్ చేయాలంటే చాలామంది బ్రాండెడ్ అనే దేన్ని మనం రికగ్నైజ్ చేస్తామంటే ప్యాకింగ్ మీదే ఉంటుంది.
అవును.
సో ఏంటి లైక్ మన గ్లాస్ ప్యాకింగ్కి లేకపోతే ఆ గ్లాస్ని పెట్టడానికి ఇంకొక కార్టన్ బాక్సు, మళ్ళీ మేము కొరియర్ పెట్టడానికి అదొక కార్టన్ బాక్స్, ఇదంతా ఏమవుతుందంటే ఒక్కొక్క ప్రోడక్ట్కి 3 టైమ్స్ మేము ప్యాకేజింగ్ మీదే పెట్టాల్సి వస్తుంది ప్రైస్.
అవును. అవును.
సో మేమేం చేసామంటే మాకు క్వాలిటీ ఇంపార్టెంట్, ప్యాకింగ్ ఇంపార్టెంట్ కాదు.
Okay.
So word of mouth త్రూనే spread అవుతుంది. అంటే ఒకళ్ళు వాడి వాళ్ళకి బాగుందంటే ఖచ్చితంగా నలుగురికి చెప్తారు కదా అన్న ఉద్దేశంతో అందరికీ అందుబాటు ధరలోనే ఉన్నాయి.
అవును.
And first of all as a మదర్గా నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఎక్స్పీరియన్స్ అయింది, నా బేబీకి నేను ఎఫోర్డ్ చేయలేని ప్రైజెస్లో ఉన్నాను కాబట్టి నాలాగా చాలామంది పేరెంట్స్ సఫర్ అవ్వకూడదు అన్న ఉద్దేశంతో యావరేజ్గా ఉన్న ప్రైసెస్ మాత్రమే అందరికీ అందుబాటులో ఉండేవి ఉన్నాయి.
అవును. Okay.
Pain relief oil important.
అవును.
ఏంటంటే ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ క్రాంప్స్ అంటారు, వాళ్ళకి ఆ టైంలో నడుము నొప్పి వస్తుంటుంది, కాళ్ళ నొప్పులు వస్తుంటాయి, మెడ నొప్పి వస్తుంది, ఇలాంటివి.
హ్మ్. అవును.
సో వాళ్ళ కోసం ఇంట్రడ్యూస్ చేసింది pain oil.
Okay.
At the same time సోప్స్లో చాలామంది స్కిన్ని బట్టి మారిపోతుంటుంది.
అవును.
ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి ఒక సోపు అట్లా.
హ్మ్.
సో ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి ఇది మంజిస్టా సోప్ అంటారు. సో ఫేషియల్ సోప్స్ అంటారు. చాలామందికి ఏంటంటే సోప్స్ ఫేస్ వరకు ఫేస్ వాషెస్ వాడతారు.
అవును.
ఇన్స్టెడ్ ఆఫ్ ఫేస్ వాష్ ఏంటంటే ఇది మేము ఇంట్రడ్యూస్ చేసాం, ఫేషియల్ సోప్స్ అంటారు.
Facial soap.
So బాగా ఓన్లీ పింపుల్స్ కానీ అలా ఏమన్నా ఉన్న వాళ్ళకి వచ్చేసరికి carrot soap.
Carrot soap. Carrot అంటే రెడ్‌గా ఉంటది.
బట్ ఏంటంటే సోప్ పల్ప్ యూస్ చేసినప్పుడు అది చేంజెస్ అయిపోతాయి అన్నమాట న్యాచురల్ ప్రొడక్ట్స్లో.
అవును. అవును.
సో ఇంకొక మెయిన్ బేబీ కేర్లో ఇంపార్టెంట్ ప్రొడక్ట్స్ ఏంటనంటే ఫస్ట్ టైం అవి కూడా ఇంతవరకు ఎవరు ఇంట్రడ్యూస్ చేయలేదు, ఇప్పుడు చేస్తున్నారు. ఇదివరకు 2014 టైంలో ఏంటంటే cold and flu bursting oil.
ఓకే. హ్మ్.
మనం జలుబు దగ్గు వచ్చినప్పుడు చాలామంది పిల్లలకి నెబులైజర్లు పెట్టేసి ఆ ఫ్లమ్ బయటికి రావటానికి చాలా ట్రై చేస్తూ ఉంటారు.
ఓకే. హ్మ్. అవును.
సో అదేంటంటే 90% ఇదైతే రిలీఫ్ ఇస్తుంది.
ఓకే.
మరీ ఇన్ఫెక్షన్ వచ్చేసేసి ఫామ్ అయితే చెప్పలేం, కానీ ఇది కనుక 3 డేస్ చెస్ట్కి, వీపుకి, అరికాళ్ళకి రాసి సాక్స్ వేస్తే బేబీకి ఏదైతే లోపల మ్యూకస్ ఉందో, ఫ్లమ్ ఉందో అదంతా బయటికి ఎలివేట్ అవుతుంది, కోల్డ్ తగ్గిపోతుంది.
హ్మ్. వావ్!
ఇది వచ్చేసరికి.
Hair oil.
So మనకి చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళు, ఆముదం పెట్టడము, కొబ్బరి నూనె అప్లై చేయటము ఇలా చేసేవాళ్ళు.
అవును.
దాన్నే మేము ఇంకా మాడిఫై చేసి హర్బ్స్తో ఇన్ఫ్యూజ్ చేస్తాం 1.5 మంత్. ఆ ఇన్ఫ్యూజ్ చేసిన ఆయిల్స్లోనే దీనిలో వచ్చేసరికి ఆముదము, కొబ్బరి నూనె అన్నీ కూడా మేము కోల్డ్ ప్రాసెస్లో చేయించిన ఆయిల్స్నే యూజ్ చేస్తాము. సో ఇది 3 to 4 times daily రాసినా కూడా పిల్లలకి ఏం కాదు, వాళ్ళకి చలవ చేస్తుంది మాడుకి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ ప్రోడక్ట్ వచ్చేసరికి బేబీ బాటమ్ ఆయిల్ అంటాము. ఇది కూడా కోల్డ్ అండ్ ఫ్లూ ఆయిల్తో పాటు ఎక్కువ రెగ్యులర్గా యూసేజ్ ఉన్న ఆయిల్ అనమాట. డైపర్ ర్యాషెస్ రాకుండా, ఇన్సెక్ట్ ఏదైనా బైట్ చేసినా, లేకపోతే పిల్లలకి ఏదైనా సరే బాడీ మీద కానీ హెడ్ మీద కానీ ఏ ర్యాషెస్ వచ్చినా కూడా ఈ ఆయిల్ యూజ్ చేయొచ్చు.
ఓకే. అంటే మదర్‌కి, బేబీకైనా మేడం, యూత్‌కి ఏమన్నా ప్రొడక్ట్స్ చేసారా?
సో డెఫినెట్గా, ఎందుకంటే baby and mother care products వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న వేరే అంటే యూత్ కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా మాకైనా ప్రొడక్ట్స్ కావాలి అంటే హెయిర్ లాస్, మా పాపకి హెయిర్ లాస్ అవుతుంది, మా సిస్టర్కి ఈ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లం ఉందని చెప్పినప్పుడు ఇంకా రిమైనింగ్ ప్రొడక్ట్స్ కూడా ఇంట్రడ్యూస్ చేసాము.
ఓకే. అవును. హ్మ్. అవును. ఓకే.
అండ్ ఫస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడున్న యూత్కి నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, ఇప్పుడు ఓకే అంటే మేకప్ చేసుకోవటం ఎక్కువ అయిపోయింది ఇప్పుడు, అంటే రెగ్యులర్గా కూడా మేకప్ చేసుకుంటున్నారు.
అవును. అవును. అందరం చేసుకున్నారు.
బట్ లాంగ్ రన్గా యూజ్ చేసినప్పుడు స్కిన్ క్యాన్సర్స్ వస్తాయి అన్నది ఎంత ఇంపార్టెంటో, స్కిన్ పాడైపోతుంది అన్నది కూడా ఇంపార్టెంట్.
అవును.
అంటే మా అప్పుడు ఎలా 40 ఇయర్స్కి 50 ఇయర్స్కి స్కిన్ పాడైపోయేది, ఇప్పుడు ఎర్లీ ఏజ్లో స్టార్ట్ అయిపోయింది హెయిర్ కేర్ కానీ
అవును. అవును. అప్పుడు ఒక 60 ఇయర్స్ కానీ వస్తే కానీ గ్రే హెయిర్ వచ్చేది కాదు.
వచ్చేది కాదు, వచ్చేస్తుంది.
ఇప్పుడు 11 ఇయర్స్‌కే వచ్చేస్తుంది.
సో వాళ్ళ కోసం ఇంపార్టెంట్ ప్రోడక్ట్ ఏంటంటే హెయిర్ ప్రోటీన్ ప్యాక్ అంటాము.
ఓకే.
సో ఇది 15 డేస్కి ఒకసారి యూజ్ చేయటం వల్ల హెయిర్ లాస్ అవ్వదు అండ్ రాబోయే వైట్ హెయిర్ని డార్క్ చేస్తూ, అంటే రాకుండా చేస్తుంది.
ఓకే.
ఇప్పుడున్న white hair ఏదైతే ఉందో అది డార్క్ చేస్తుంది అనమాట. So and hair oil. So ఈ హెయిర్ ఇది మదర్ కేర్ యూజ్ చేయొచ్చు.
ఇది పిల్లలకే కాకుండా, మదర్‌కే కాకుండా మేము కూడా యూజ్ చేయొచ్చు.
టింటెడ్ లిప్ బామ్ అనమాట. సో ఇన్స్టెడ్ ఆఫ్ లిప్స్టిక్ని మీరు ఎలా అయితే యూజ్ చేస్తారో దీన్ని లిప్స్టిక్ బదులు
హ్మ్. కొంచెం షేడ్ కూడా వస్తుంది. ఓకే.
ఇది కూడా natural eco certified lip safe colour కొన్ని, అండ్ ఇంకా కంప్లీట్గా బీట్రూట్ ఎక్స్ట్రాక్ట్తో చేస్తాము.
ఓకే. నైట్ యూజ్ చేసుకున్నా గానీ, డైలీ 24 అవర్స్ పెట్టుకున్నా గానీ ఏం కాదు.
ఏం కాదు. అండ్ లిప్ డార్క్ అవ్వటము లేకపోతే పిగ్మెంటేషన్స్ రావటం ఇవన్నీ కూడా ఉండదు.
ఆ! ఓకే.
సో నేను అంటే యూత్కి కూడా ఇప్పుడు నేను సజెస్ట్ చేసేది ఇంపార్టెంట్ అదే అనమాట.
ఓకే.
సో స్కిన్ కానీ హెయిర్ కానీ వన్స్ లాస్ అయితే రాదు.
రాదు.
సో అది మనం ఎంత రిజాల్వ్ చేసుకునే ప్రాబ్లం కాదు.
అవును.
సో ఇప్పటి నుంచే జాగ్రత్తగా ఉండటానికి వీలైనంత వరకు న్యాచురల్ ప్రొడక్ట్స్ యూజ్ చేయండి.
ఓకే.